తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది, కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మంత్రివర్గ ప్రమాణ స్వీకారం కూడా జరిగిపోయింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ వెంటనే మంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ సహా ఇరవై నాలుగు మంది ప్రమాణ స్వీకారం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు అడుగులు పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి ఇన్ని రోజులు కుంటుపడిన పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం జరిగిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం అభివృద్ధి వైపు దూసుకెళ్లే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు నిన్న చాలా స్పష్టంగా చెప్పారు, పోలవరం మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది, అమరావతిని నిర్మించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. మరోవైపు ఆధునిక రాజధానిగా, అంటే ఒక ఆధునికమైనటువంటి నగరంగా వైజాగ్ను కూడా మనం నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఇవాళ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళలో పదిహేడు మంది కొత్త వాళ్ళు కనిపిస్తున్నారు. సో అందులో ముఖ్యంగా ఈ కొత్త వాళ్ళకి సంబంధించి మొదటిసారి గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు మంత్రిగా లేని వాళ్ళు కూడా అవకాశం కల్పించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే యంగ్ జనరేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టు కనిపిస్తుంది. ఈ మంత్రివర్గ కూర్పు అనేది కొత్త పాత కలయికగా ఒక మంచి సమతూకాన్ని పాటించిన పరిస్థితి కనిపిస్తుంది. వేగంగా అభివృద్ధి వైపు అడుగులు వేయటానికి ఇది ఒక మంచి అవకాశం కల్పించినట్టుగా దీన్ని చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది పాలన, అభివృద్ధి ఎట్లా జరిగే అవకాశం కనిపిస్తుంది? కేంద్రంతో కూడా మంచి సత్సంబంధాలు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి, కేంద్రంతో చాలా సఖ్యత కలిగినటువంటి వాతావరణం ఉంది కాబట్టి ఎలా ఉండే అవకాశం ఉందో కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు. ఎస్ కట్టా కార్తీక్, ప్రమాణ స్వీకార మహోత్సవం కూడా ముగిసింది. సో ప్రధాని మోదీ గారు కనిపించారు, హోంమంత్రి అమిత్ షా వచ్చారు, సో మెగాస్టార్ చిరంజీవి, రజనీకాంత్, ఇట్లా సినీ రాజకీయ ప్రముఖులందరూ కూడా మనకు కనిపించారు. చాలా ఉత్సాహకరమైనటువంటి వాతావరణం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కనిపించింది. సో బాధ్యతలు కూడా దానికి మించి మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఎలా ముందుకు పోవాలి, ఏమేమి అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది, ఎంత బాధ్యత ఉందో కూడా ఒకవైపు కనిపిస్తోంది. సో ఇవాళ నుంచి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి ముందు ప్రయారిటీ దేన్ని తీసుకునే అవకాశం కనిపిస్తుంది, ఎలా ముందుకు పోయే అవకాశం ఉంది?
ఎస్, గత ఐదేళ్ల పరిపాలనలో ముప్పై ఏళ్ల విధ్వంసం జరిగిందని చెప్తూ కూటమి ప్రభుత్వం ఇవాళ నూట అరవై నాలుగు సీట్లతోటి ఒక కొత్త బాధ్యతతో కొలువు తీరిందని చెప్పాలి. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్, ఒక కీలకమైనటువంటి మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. వీళ్ళతో కలిసి మంత్రుల ప్రమాణ స్వీకారాలు మనం చూస్తాం. ఖచ్చితంగా మీరు చెప్పినట్టు చాలా కొత్త పేస్ని, తర్వాత కమిట్మెంట్ ఉన్నటువంటి లీడర్స్ని, పార్టీలో కమిటెడ్గా ఉండేటువంటి చాలామంది కొత్త బ్లడ్ కూడా సీనియర్స్ని కాదని మరి వాళ్ళకి అవకాశం కల్పించడం మనం మంత్రివర్గం కూడా చూసాం. వాస్తవానికి ఎందుకు అంటే ఖచ్చితంగా ఇది నారా లోకేష్ మార్కు అని చెప్పుకోవాలి. వాస్తవానికి రాబోయే పరిపాలన అంతా కూడా లోకేష్ మార్కు పరిపాలనగా ఉండబోతుంది అనేది చాలా పిక్చర్ క్లియర్గా అర్థమైపోతూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై నాలుగేళ్ళు, కాకపోతే జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే ఇంకా యంగుగా ఉన్నారు. ఖచ్చితంగా ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో మనం చూసాం, రాష్ట్ర వ్యాప్తంగా దూసుకొని పోయి ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి అన్న ప్రచారంలో విశ్రాంతి తీసుకున్నారు.
అవును,
హాలిడేలు ప్రకటించుకున్నారు. కానీ ఏమాత్రం విశ్రాంతి లేకుండా డెబ్బై నాలుగేళ్ల వయసులో రాష్ట్రం మొత్తం సుడిగాలి పర్యటన చేసి పార్టీ గెలుపు కోసం అవిశ్రాంతంగా పనిచేసినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు చెప్పుకోవాలి. కానీ ఏది ఏమైనా రేపు పార్టీని భుజ స్కంధాల మీద మోసి రేపు ఈ యంగ్ జనరేషన్ని ముందుకు తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ని ముందు బాపట ఎగరేయాలంటే ఖచ్చితంగా లోకేష్ మార్క్ అవసరం అనేటువంటిది గుర్తించి లోకేష్ మార్క్ క్యాబినెట్కి అవకాశం ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది.
అవును,
సో పార్టీ కమిట్మెంటెడ్, తర్వాత యంగ్ బ్లడ్స్కి చాలామంది కొత్త వారికి క్యాబినెట్ అవకాశం కల్పించడం చూసాం.
ఓకే,
కర్నూలు జిల్లా నుంచి భరత్ అయినా కావచ్చు, లేదా పాలకొల్లు నుంచి రామానాయుడు అయినా కావచ్చు, తర్వాత ఇలా అనేక మంది పేర్లు మనం ఉదాహరణ కోసం చెప్పుకునే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవును.
సో ఈవెన్ కేంద్ర మంత్రివర్గంలో కూడా రామ్మోహన్ నాయుడు కూడా యంగ్ బ్లడ్, అతను కేంద్ర క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది, మనం చూసాం. సో కొత్త టీంని టీడీపీలో రెడీ చేసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఇప్పటికై నాలుగు దశాబ్దాలుగా తెలుగు రాజకీయాల్లో తెరగని ముద్ర వేసుకున్న తెలుగుదేశం పార్టీ మరో నాలుగు దశాబ్దాల పాటు లోకేష్ నాయకత్వంలో చెరగని ముద్ర వేసుకునే దానికోసం రెడీ అవుతుంది అని చెప్పి చెప్పుకోవాలి. సరే, ఇది పక్కన పెట్టి
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పనితీరు మనం చూసాం. గత కొన్ని దశాబ్దాలుగా ఆయన ఏ విధంగా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారో మనం చూసాం. స్మార్ట్ సీఎంగా పేరుంది. టెక్నాలజీని అసలు ముందుకు తీసుకొచ్చి టెక్నాలజీ బేస్తో ఏ విధంగా డెవలప్ చేయాలో కూడా ఆయన చూసే చాలా మంది నేర్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు యంగ్ జనరేషన్ తోడైంది, దానికి తోడు స్మార్ట్ సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తోడయ్యారు. సో ఈ కలయిక అనేది ఎట్లా ఉండబోతుంది? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు వేగంగా అడుగులు వేయడానికి ఎలాంటి ఆస్కారం ఏర్పడిందని భావించాలి?
ఇక్కడ మనం కీలక విషయాలు గుర్తించాలి. ఈ కొత్త ప్రభుత్వానికి ఉండే టార్గెట్స్ ఏంటి, వేటి ప్రయారిటీస్కి పోతుంది, దాంట్లో నారా లోకేష్ పాత్ర ఏ రకంగా ఉండబోతుంది అనేది క్లియర్గా మాట్లాడుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఏ రకంగా ఉండబోతుందని మాట్లాడుకోవాలి. ఒకటి, ఫస్ట్ ప్రయారిటీగా ఖచ్చితంగా అమరావతి రాజధానిగా ఉంటుంది.
ఓకే.
సో అమరావతి రాజధాని అంటే నిర్మాణ క్రమంలో చంద్రబాబు నాయుడు చాలా కీలకంగా వ్యవహరించే అవకాశం ఉంది, నో డౌట్ ఎట్ ఆల్, దాంట్లో తిరిగేం లేదు. నారా లోకేష్ దీంట్లో కంపెనీలు తీసుకురావడంలో, దీంట్లో IT వాస్తవానికి మనం హైదరాబాద్ చూసాం, హైదరాబాద్ని IT హబ్గా మార్చి సైబరాబాద్ నిర్మించిన ఘనత చంద్రబాబు నాయుడుదే.
హ్మ్.
ఇవాళ హైదరాబాద్ ఇంత ఘనంగా ఉంది అంటే ఈవెన్ ఆయన అంటే ఇష్టపడిన వ్యక్తులు కూడా, ఆయన రాజకీయంగా వ్యతిరేకించే వ్యక్తులు కూడా, టీడీపీ అంటే ఏమాత్రం నచ్చిన వ్యక్తులు కూడా ఒప్పుకుంటారు చంద్రబాబు నాయుడు వల్ల హైదరాబాద్ ఈ స్థాయికి ఎదిగింది.
హ్మ్.
ఐటీని హైదరాబాద్లో నిర్మించి ఆ ప్రపంచంలోని అగ్రగామి IT సిటీగా హైదరాబాద్ని మార్చింది చంద్రబాబు నాయుడు అన్న విషయాన్ని ఒప్పుకుంటారు. ఇప్పుడు అమరావతిని అలా మార్చాలంటే ఆ ఖచ్చితంగా ఆ పనిని ఖచ్చితంగా నారా లోకేష్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
అందుకని ఖచ్చితంగా IT శాఖ తీసుకుంటారనేది కూడా మనకు తెలుస్తుంది. మనకు తెలుసు రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన మంత్రిగా నారా లోకేష్ చంద్రబాబు క్యాబినెట్లో చేరిన తర్వాత అనేక కంపెనీని మనకి హైదరాబాద్ హైదరాబాద్ నుంచి కూడా, హైదరాబాద్ చాలా ఫేమస్ సిటీ, అప్పటికి రాజధాని లేనటువంటి ఆంధ్రప్రదేశ్కి పట్టుకెళ్ళిపోయగలిగినటువంటి ఘనత నారా లోకేష్ది. ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని ఆకర్షించి అనేక పెట్టుబడులు ఆకర్షించి కంపెనీలు పెట్టించిన ఘనత నారా లోకేష్ది.
హ్మ్.
కాదు దురదృష్టం కొద్దీ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఓడిపోవటం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావటం, పెట్టిన కంపెనీలన్నీ పారదోరటం, తర్వాత ఇన్వెస్ట్మెంట్ రాకుండా చేయటం, కంపెనీ యజమానులు భయపడేలా చేయటం, తర్వాత చేసుకున్న ఒప్పందాలను కూడా ఉల్లంఘించడం, ఇవన్నీ మనం చూసాం.
అవును. అవును.
కానీ మళ్ళా కొత్త బాధ్యత పడింది.
సో అంటే పోలింగ్కి కొద్ది రోజుల ముందు కూడా కార్తీక్, పోలింగ్కు కొద్ది రోజుల ముందు కూడా మంగళగిరిలో ఒక మీటింగ్ పెడుతుంటే సో యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ చాలా తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మంగళగిరిలో కొన్ని స్మార్ట్ కంపెనీలు వచ్చాయి, ఐటీకి సంబంధించిన కొన్ని కంపెనీలు వచ్చాయి, అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోయిన పరిస్థితి అని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు వైసీపీ ప్రభుత్వం మీద. సో దునుమాడిన పరిస్థితి కనిపించింది, అంత ఆగ్రహం కనిపించింది. సో వచ్చేది మన ప్రభుత్వమే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఏవైతే కంపెనీలు వచ్చాయో వాటిని తీసుకొచ్చే బాధ్యత నాదే అని చెప్పి నారా లోకేష్ చెప్పిన సందర్భం కూడా ఉంది.
ఎస్, మనం అనేక కంపెనీలు తరమేసిన జగన్ ప్రభుత్వంతో పోలిస్తే ఖచ్చితంగా కంపెనీలు తీసుకురావడంలో, ఆంధ్రప్రదేశ్ యువతకు ఉపాధి మార్గాలు కల్పించడంలో, ఆంధ్రప్రదేశ్ యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఖచ్చితంగా నారా లోకేష్ ముందుంటారు అనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది. సో ఎవరికి తెలియని ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కూడా మనం టీవీ వేదికగా మనం గతంలోనే చెప్పాం.
ఓకే
చంద్రబాబు నాయుడు ఒక కీలక అంశంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు గుడ్ బై చెప్పబోతున్నారు. మోస్ట్లీ మనకున్న సమాచారం మేరకు పోలవరం ప్రాజెక్టును ఓపెన్ చేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి రిటైర్డ్ అయ్యి ఆయనకు ఆల్రెడీ ఆఫర్గా ఉన్నటువంటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళిపోబోతున్నారు. రాబోయే కాలంలో మోడీ ప్రధానమంత్రిగా బీజేపీ సిద్ధాంతాల ప్రకారం ఒక ఏజ్ దాటిన తర్వాత రిటైర్మెంట్ కావాలి కాబట్టి డెబ్బై ఐదేళ్ళు వచ్చిన తర్వాత మోడీ ప్రధానమంత్రిగా రిటైర్డ్ అయిపోయిన తర్వాత కొత్త పేసీని పెట్టుకున్న ప్రధానమంత్రిగా వెళ్తున్న సమయంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఎన్డీఏ కూటమి తిరిగి గెలిపించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు భుజ స్కంధాల మీద ఆర్ఎస్ఎస్ బీజేపీ పెట్టబోతా ఉంది. ఆ బాధ్యతను చంద్రనాయుడు నెత్తిన పెట్టుకోబోతా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి విజయ పథంలో నడపడం, ప్రాంతీయ పార్టీలన్నింటినీ కోఆర్డినేట్ చేసి ఎన్డీఏని బలోపేతం చేయడం, ఆ దిశగా చంద్రబాబు నాయుడు రాజకీయాలు నడపబోతా ఉన్నాడు. టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోబోతా ఉన్నాడు. దానికి అనుసంధానంగానే ఇప్పటి నుంచే వర్క్ స్టార్ట్ అయిందని చెప్పాలి. నారా లోకేష్ మార్క్ పరిపాలన, Nara Lokesh mark cabinet, Nara Lok mark Nara Lokesh mark team అంతా రెడీ అయిపోయిందని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు.
ఓకే
దీంట్లో మనకి కొత్త పేర్లు ఎవరు ఊహించని చెప్పని పేర్లు అన్నీ బయటకు వచ్చాయి. ఖచ్చితంగా క్యాబినెట్లు ఉన్నాయంటే ఖచ్చితంగా నారా లోకేష్ పాత్ర. ఇంకో విషయం చెప్తా ఉన్నాను, బీజేపీ నుంచి సత్యకుమార్ యాదవ్ కాకుండా కూడా చంద్రబాబు నాయుడుకి దగ్గరగా ఉండే కొంతమంది మనుషులు ఉంటారు అని చెప్పి అనుకున్నప్పటికీ కూడా బీజేపీకి ఒకటే ఇచ్చారు.
అవును అవును
అది కేవలం వాళ్ళు అడిగినటువంటి బీసీ సామాజిక వర్గానికి సంబంధించి సత్యకుమార్ యాదవ్కి ఇచ్చారు. నారా లోకేష్ చాలా క్లియర్గా ఉన్నారు, మనకి పార్టీకి బీసీలు వెన్నుముక్క, బీసీలకి హైయెస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, మనకి చెంచాలు ఉదే వాళ్ళకి, బాకాలు బాదే వాళ్ళకి, ప్రజలతో సంబంధం లేకుండా రాజకీయాలు చేసే వాళ్ళకి కాదు. ఒకటి జనంతో ఉండేవాళ్ళు, రెండు పార్టీతో కమిట్మెంట్గా ఉండేవాళ్ళు, మూడు ఖచ్చితంగా పనిచేస్తారు, తాము తీసుకున్న మంత్రి పదవికి న్యాయం చేయగలరు అనుకున్నటువంటి వ్యక్తులకి ఇవ్వాలి. ఈ మూడు క్రైటీరియాలతో మంత్రి పదవులు ఇచ్చిన ఇచ్చినట్టు మనకు కనపడుతుంది. ఈ మూడు క్రైటీరియాతో ఆంధ్రప్రదేశ్ పని విధానం, రాబోయే మంత్రుల పని విధానం కూడా ఉండబోతుంది అనేటువంటిది క్లియర్గా మనకు అర్థమవుతున్న విషయం.
ఎస్
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఎవరైతే బాగా పనిచేశారన్న పేరుందో, ఎవరెవరైతే పార్టీ కోసం, ప్రజల కోసం, రాష్ట్రం కోసం శ్రమించారు అనుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే తిరిగి అవకాశం కల్పించారు.
వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు పార్టీయో ఇవన్నీ కాదు, రాష్ట్రం ముఖ్యం, రాష్ట్రాన్ని తిరిగి నిర్మించుకోవడం ముఖ్యం. కాబట్టి కష్టపడి పనిచేయగలిగినటువంటి వాళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటే ఈ అభివృద్ధి డిస్టర్బ్ కాకుండా రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ జరిగిన చేసిన అభివృద్ధి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం వల్ల డిస్టర్బ్ అయింది. అమరావతి రాజధానిగా ముందుకెళ్ళిపోతూ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవటం వల్ల, జగన్మోహన్ రెడ్డి సీఎం కావటం వల్ల అమరావతి రాజధాని లేకుండా చేసి మూడు క్యాపిటల్స్ అని పెట్టేసి మూడు ముక్కలాటి జనంతో ఆడుకొని రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చేసిన పరిస్థితి మనకు తెలుసు.
ఓకే
అమ్రాన్ కంపెనీని పంపించిన, బ్యాటరీ కంపెనీని పంపించిన విషయం తెలుసు. చిత్తూరు నుంచి సెల్ కంపెనీని పంపించిన విషయం తెలుసు. కియా ఫ్యాక్టరీ వస్తే దానికి అనుసంధానమైన కంపెనీ రాకుండా చేసిన విషయం తెలుసు. అడానీ డేటా సెంటర్ లక్ష కోట్లతో ఒప్పందం జరిగితే ఇరవై ఐదు వేల కోట్ల వరకే వచ్చిన విషయం మనకు తెలుసు. అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏదైతే ఒప్పందాలు జరిగాయో, ఏదైతే కంపెనీలు వచ్చున్నాయో అవన్నీ వెనకనట్టం, రాజధాని లేకుండా చేయటం, ఉపాధి మార్గాలు లేకుండా చేయటం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేశారు.
ఓకే
కాబట్టి మళ్ళా పాత మార్గంలో రెండు వేల పద్నాలుగులో ఏ శ్రమ అయితే జరిగిందో, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ శ్రమ అయితే జరిగిందో ఆ శ్రమ తిరిగి మళ్ళా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డారు. కాబట్టి
కానీ ఇప్పుడు చాలా వరకు కంపెనీలు కూడా కార్తీక్, చాలా కంపెనీలు ఇప్పటికే టచ్లోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. గతంలో ఏవైతే ఇక్కడ ఒప్పందాలు రద్దు చేసుకుని ఇతర రాష్ట్రాలకు కొన్నైతే దేశాలనే దాటి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుందంట. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం చూసాం, ప్రమాణ స్వీకారం కాకముందే అమరావతిలో దగదగలాడే పరిస్థితి కనిపిస్తుంది. పిచ్చి చెట్లను పూర్తిగా వంద జేసీబీలతో క్లియర్ చేసి చదును చేసే కార్యక్రమం చేశారు. అమరావతికి కొత్త కళ వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. సో ప్రమాణ స్వీకారం కంటే ముందే చాలా డీలింగ్స్ జరిగిపోయినాయి. గతంలో ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ రావడానికి కోరుతున్నారు. ఎవరైతే వెళ్ళిపోయిన పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి టచ్ లోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటి నుంచి ఒక వారం రోజులు, పది రోజుల వ్యవధిలోనే చాలా కంపెనీలు ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉన్నట్టు కూడా సమాచారం వస్తుంది. నిజమేనా?
మరి మీకు పదిహేను ఏళ్ళ జనజీవనం కెరీర్ ఉంది, మీకు చాలా రాజకీయ పార్టీని చూశారు, చాలా ప్రభుత్వాలను చూశారు. క్లియర్గా చెప్పండి, ప్రమాణ స్వీకారం, రాష్ట్ర ప్రభుత్వ ప్రమాణ స్వీకారంలో జపాన్ ప్రతినిధులు, సింగపూర్ ప్రతినిధులు, వీరంతా ఇండస్ట్రీ కంపెనీలు పెట్టుకుందాని ప్రతినిధులు ప్రమాణ స్వీకారానికి రావడం చూశారా? సహజంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రభుత్వ పాలసీని బట్టి వాళ్ళ ఇండస్ట్రీకి పాజిటివ్గా ఉంటారా, నెగిటివ్గా ఉంటారా, దాన్ని బట్టి కంపెనీ రావటమా రాకపోవటమా, ఇండస్ట్రీ పెట్టాలనుకున్నామా పెట్టుకోవాలని పెట్టవద్దు అనుకోవటమా డిసైడ్ అవుతారు. కానీ చంద్రబాబు నాయుడు సీఎం అవుతున్నారు, నారా లోకేష్ మంత్రి అవుతున్నారు అనే తెలిసిన తర్వాత చాలామంది విదేశస్తులు, విదేశీ కంపెనీలకు సంబంధించిన ఇన్వెస్టర్స్, భారతదేశ రాజకీయాలతో సంబంధం లేనటువంటి వాళ్ళు, భారతదేశ రాజకీయాలు తెలియనటువంటి వాళ్ళు, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ పార్టీ ఏంటో తెలియనటువంటి వాళ్ళు కూడా ఈ వ్యక్తులను చూసి, ఈ మనుషులను చూసి, వీళ్ళ మనస్తత్వాలు తెలుసు కాబట్టి, వీళ్ళు ప్రో ఇండస్ట్రీలు ఉంటారు కాబట్టి, వీళ్ళు ఇండస్ట్రీని కంపెనీని అట్రాక్ట్ చేస్తారు కాబట్టి, వీళ్ళు ఇండస్ట్రియల్ ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి వీళ్ళంతా వచ్చారు.
అవును.
మొదటిసారి అనుకుంటే నాకు తెలిసి సహజంగా ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం అంటే దేశంలో కూటమి రాజకీయ దేశంలో ఎలాంటి రాజకీయాలు ఉంటాయో చూసి ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి విదేశస్తులు వస్తుంటారు. కా కాకపోతే ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ ప్రమాణ స్వీకారం మహోత్సవంలో విదేశస్తులు పాల్గొన్నారు, విదేశీ ఇన్వెస్టర్స్ పాల్గొన్నారు.
అవును
మాకు చాలా హ్యాపీగా ఉంది, మేము ఇక్కడ వచ్చి ఇన్వెస్ట్ చేస్తాం, ఇక్కడ ఉన్న పిల్లగాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాం, ఇక్కడ పెట్టుబడులు పెడతాం అనేటువంటిది క్లియర్గా కనపడుతున్నమాట.
అవును అవును
ఇవాళ చూశారు మీకు సెనేటర్స్ వచ్చారు, జపాన్ నుంచి వచ్చారు, తర్వాత మలేషియా నుంచి వచ్చారు, సింగపూర్ నుంచి వచ్చారు. అది ఆశ్చర్యకరమైన విషయం. అదే మనం చూడొచ్చు, ఇక రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్లో నవశకం, మీరు ఏదైతే బీజేపీ పెట్టుకున్నారో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నవశకం రాబోతూ ఉంది. కొత్త రకం ఇప్పటి వరకు ఏ విధ్వంసం అయితే జరిగిందో.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముందే చెప్పారు కార్తీక్, నా మొదటి సంతకం మెగా డిఎస్సి వైపే, ఆ సంతకం మీదే ఉంటుంది, ఆ ఫైల్ మీదే ఉంటుందని చెప్పి చాలా స్పష్టంగా మేనిఫెస్టోలో పెట్టారు. చాలా సభలో కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి ప్రభుత్వ పరంగా ఏవైతే ఆగిపోయినాయో, గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందో, సో ప్రభుత్వ ఉద్యోగాలు ఉపాధ్యాయ పోస్టులు వస్తాయి. ఒకవైపు ఇట్లా కంపెనీలు తీసుకొచ్చి, ఫ్యాక్టరీలు తీసుకొచ్చి, సో ఇంటర్నేషనల్ కంపెనీలు కూడా తీసుకొచ్చి ప్రైవేటు ఉద్యోగాలు కూడా వేలాది సంఖ్యలో ఇవ్వబోతున్నారు. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ ఉద్యోగం రాక ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి కూలీ పనులు చేసుకుంటున్న యువత కూడా వేల సంఖ్యలో ఉన్నారు. సో వాళ్ళందరికీ మంచి రోజు వచ్చినట్టు వచ్చినట్టే భావించాలా?
ఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో టీడీపీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక ఉపాధి మార్గాలు కల్పించబడ్డప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ చెప్పింది మేము రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చామని చెప్పింది. ఆ రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాల్లో సగం పైన ఉద్యోగాలు వాలంటీర్ ఉద్యోగాలు మాత్రమే, మిగతా సచివాలయ ఉద్యోగాలు. వాళ్ళకి కనీస గౌరవ వేతనం లేదు, కనీస వేతనం లేదు. కానీ వాళ్ళని కూడా వైసీపీ పెట్టిన వాలంటీర్లను కూడా కనీసం ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఓన్ చేసుకుంటున్న పరిస్థితి, వాళ్ళకి జీతాలు ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతున్న పరిస్థితి. వాళ్ళకి ఇచ్చిన ఐదు వేల జీతం కూడా ఎలా ఇచ్చారంటే యాభై ఏళ్ళకి అంటే వంద రూపాయలు చెత్త పన్ను వేసి ఆ చెత్త పనిని యాభై ఏళ్ళు యాభై ఇంటూ వంద ఐదు వేల రూపాయలు తీసుకుపోయి వాళ్ళ చేతిలో జీతంగా పెట్టిన పరిస్థితి మనం చూసాం.
ఓకే
సో ఉద్యోగాలు లేని పరిస్థితి నుంచి ఖచ్చితంగా ఉద్యోగాల క్రియేషన్ జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితిని చూస్తూ ఉన్నాం. మొదటి సంతకమే మెగా డిఎస్ఎంఐ చంద్రబాబు గారు సంతకం పెడుతున్నారంటేనే రాబోయే కాలంలో ఏపీలో ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, యువతకి ఎలాంటి అవకాశాలు ఉండబోతున్నాయని చెప్పకనే చెప్పినట్టు కదా.
ఓకే
సో ఇంకో విషయం చెప్తున్నాను, గవర్నమెంట్ ఉద్యోగాలు చాలా పరిమితిగా ఉంటాయి, చాలా లిమిటెడ్గా ఉంటాయి, సంఖ్యాపరంగా చాలా తక్కువ ఉంటాయి. కానీ ప్రైవేట్ ఉద్యోగాలు విపరీతంగా ఉండే అవకాశం ఉంది, కంపెనీలు వచ్చే అవకాశం ఉంది.
అవును అవును
IT హబ్గా ఖచ్చితంగా ఇటు అమరావతి కానీ అటు వైజాగ్ కానీ రెండు కూడా IT హబ్గా మారే అవకాశం ఉంది. తర్వాత వైజాగ్ ఉన్న అనేకమైనటువంటి సంపాద మార్గాలు, ఎందుకంటే అది వైజాగ్ అనేటువంటిది అక్కడ సముద్రం దగ్గరలో ఉంది, సముద్ర తీర ప్రాంతానికి అనువుగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అది ఆదాయ మార్గానికి బాగుండే ప్రాంతం కాబట్టి అక్కడి నుంచి ఖచ్చితంగా ఆర్థిక రాజధానిగా వైజాగ్ని చేసుకోబోతున్నామని ఇప్పటికే చంద్రబాబు గారు ప్రకటించారు.
ఓకే
ఒకటి సంపాదన మార్గంలో వైజాగ్ని, తర్వాత పర్యాటక రంగంలో వైజాగ్ని, తర్వాత IT హబ్గా అమరావతిని, ఇలా ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా యువతకి ప్రధాన
అంటే నలువైపులా అభివృద్ధి ఉంటుంది. రాష్ట్రం మొత్తం కూడా ఈసారి పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందే స్కోప్ కనిపిస్తుంది ఆ రకంగా.
ఎస్ అంటే దానికి ఉదాహరణ కూడా మీరు చూస్తున్నాం.
సో యాక్షన్ ప్లాన్ కూడా రెడీ అయినట్టుగా.
రాయలసీమలో కియా, అనంతపురంలో కియా పెట్టారు కదా, అమరావతిలో IT కంపెనీలు చూసాం కదా, తర్వాత data center, Adani data center అంటే అనేక కంపెనీని వైజాగ్లో ఆకర్షించడం మనం చూసాం కదా.
అవును
అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అమరావతి రాజధానిగా ప్రకటించినప్పటికీ కూడా నలువైపులా అభివృద్ధిని చేశారు.
ఓకే
రాయలసీమలో కూడా అభివృద్ధిని చూశారు, మన పట్టిసీమ ప్రాజెక్టును చూసాం మనం. సో ఎంత అవకాశాలు ఉన్నాయి, ఏ రకమైన అవకాశాలు ఉన్నాయి, అన్ని విషయాలు కూడా ఒకవైపు ఏమో పోలవరం ప్రాజెక్టుని ఎంత ఉరుకులు పెట్టించారో అదే క్రమంలో పట్టిసీమ ప్రాజెక్టును కూడా అంతే ఉరుకులు పెట్టి చేపించారు చంద్రబాబు నాయుడు గారు.
okay
కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం పక్కన పడిపోయింది, పట్టిసీమ పక్కన పడిపోయింది, ప్రాజెక్టు లేకుండా పోయింది, రాజధాని లేకుండా పోయింది, కంపెనీలు లేకుండా పోయాయి. కానీ ఇప్పుడు మళ్ళీ అవన్నీ రాబోతూ ఉన్నాయి. ఒకటి, రెండు సంవత్సరాల్లో పోలవరం కంప్లీట్ చేయటం, రెండు ఖచ్చితంగా IT కంపెనీని తర్వాత ఇతర కంపెనీని ఆకర్షించడం, కియా అనుసంధాన కంపెనీని మళ్ళీ అమరావతికి పట్టుకురావటం, అదానీ డేటా సెంటర్ గతంలో ఇరవై ఐదు వేలకు కోట్ల పరిమితం అయిపోయింది, దాన్ని ఖచ్చితంగా మళ్ళీ లక్ష కోట్లకి పట్టుకురావటం, తర్వాత ప్రకాశం జిల్లాలో కాగితం ఫ్యాక్టరీ అంటే వచ్చే కంపెనీని వైసీపీ చర్యల వల్ల రాకుండా పోయింది, మళ్ళీ ఆ కంపెనీని పట్టుకురావటం, పారిపోయిన కంపెనీని మళ్ళీ తిరిగి తీసుకురావటం, అనేకమైనటువంటి సాఫ్ట్వేర్ దిగ్గజాలని టీసీఎస్ లాంటి దిగ్గజాలని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో బ్రాంచ్లు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవటం, ఇవన్నీ కూడా రాబోయే కాలంలో జరగబోతున్నాయి అనేది మనకు అర్థమవుతున్న విషయం.
okay right ఎస్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు అడుగులు పడిపోయినాయి. ఇక కొత్త శకం అనేది ప్రారంభమైంది. నవ శకం అనేది ఈ రోజు నుంచే ప్రారంభమైన పరిస్థితి కనిపిస్తుంది. నారా లోకేష్ మార్కు కూడా చాలా స్పష్టంగా కేబినెట్ లో కనిపిస్తుంది. యువ రక్తం కనిపిస్తుంది. కొత్త ఆలోచనలు, యువ ఆలోచనలు ఈసారి కేబినెట్ లో ఉన్న నేపథ్యంలో అభివృద్ధి మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రం నలువైపులా అభివృద్ధి చెందే దిశగా యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేసినట్లుగా సమాచారం వస్తోంది.